నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకి ఆంధ్ర స్టైల్లో avakaya పచ్చడి, చాలా కారం కారంగా ఘాటుగా ఉండే ఈ avakaya పచ్చడి మీకు చూపించబోతున్నాను. ఈ మామిడికాయ పచ్చడి కోసము నేను మామిడికాయల కోసం అయితే మార్కెట్లోకి వచ్చేసాను. మార్కెట్లోకి చాలా మామిడికాయలు అయితే ఉన్నాయి. నాకు నచ్చిన మామిడికాయలు, చిన్న సైజులో మామిడికాయలు సెలెక్ట్ చేసి అవన్నీ కూడా కడిగి శుభ్రంగా తుడిచి తడి లేకుండా ఇలా ముక్కలు కొట్టించానండి. చిన్న చిన్న ముక్కలు ఈ విధంగా కొట్టిన తర్వాత ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చి వాటిలన్నిటిని కూడా దాంట్లో ఉన్న జీడి అంతా కూడా తీసేసి, దాంట్లో ఒక పొప్పర్లా కూడా ఉంటుంది కదా, ఈ పొప్పర్ని అంతా కూడా ఈ విధంగా తీసేసామన్నమాట. అన్నీ తీసి మొత్తం శుభ్రంగా ఒకసారి మళ్ళీ ఒకసారి లైట్గా ఫ్యాన్ గాల్లో కొద్దిగా ఆరబెట్టాను. ఆరబెట్టి మొత్తము ఆ ముక్కలు ఎన్ని ఉన్నాయి అనేది కూడా చూసుకోవాలండి. ఇదిగో చూడండి, ఈ విధంగా పొప్పర్లు అయితే తీసేసాను. జీడి కూడా ఈ విధంగా తీసేసాం. మొత్తం జీడి మామిడికాయ ముక్కల నుంచి జీడంతా సెపరేట్ చేసేసిన తర్వాత ముక్కలన్నీ కూడా ఒక పక్కకి, జీడి ఒక పక్కకి చూడండి ఇలా పెట్టాను. చాలా ముక్కలన్నీ కూడా మనకి ఈ విధంగా వచ్చాయి. చూడండి, జీడి అయితే ఇంత వచ్చింది. మనం చిన్న కాయ తీసుకున్నాం కాబట్టి దాంట్లో కండ చాలా తక్కువగా ఉంటుంది ముక్కలకి. avakaya పచ్చడికి కండ తక్కువగా ఉన్నదే తీసుకోవాలి, లేదంటే ముక్క మెత్తబడిపోతుంది. అలా కాయ కూడా పైన తొక్క కూడా గట్టిగా ఉండాలి. అప్పుడే మనకి సంవత్సరం పొడవునా ముక్క కొరికితే మనకి గట్టిగా ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం ముక్కలు ఇలాగా ఒక బేషన్లోకి తీసుకొని నేను కొలతగా తీసుకుంటున్నాను. మొత్తం నేను తీసుకున్న గిన్నెకి కొలతతో మొత్తం 3 గిన్నెలు వచ్చాయండి. 3 గిన్నెలకి ఇలా తీసుకొని మనము ఒక డబ్బాలో ఒక మనం ఎందులో అయితే కలుపుకుంటామో అందులో వేసుకుంటే మనకి తెలుస్తాయి ఎన్ని ముక్కలు అనేది. ఇక్కడ నేను కేజీలతో పెట్టలేదండి, ఎన్ని కేజీలు అని కాదు, ముక్కలు ఒక 3 గిన్నెలు ముక్కలు అయితే మొత్తం ఇక్కడ మనకి 3.5 గిన్నెలు వచ్చాయి. నేనైతే 3 గిన్నెల కిందే లెక్క తీసుకుంటున్నాను. కారం కొలుచుకుందాము. ఈ కారం అయితే నేను ఎండుమిర్చి కొని ఎండబెట్టి వాటిని మిల్లుకిచ్చి కారం పట్టించానండి. ఆ కారాన్ని అయితే పచ్చికారం వేస్తున్నాను నేను. ఏ గిన్నెతో అయితే మనం ముక్కలు కొలుచుకున్నామో ఆ గిన్నెతో నిండుగా కారపొడి కూడా వేసుకోవాలి. అలాగే ఆవాలు కూడా నేను కొని వాటిని ఎండబెట్టాను. ఎండబెట్టి మిక్సీలో గ్రైండ్ చేశాను. డైరెక్ట్గానే వేస్తున్నాను, ఏం జల్లించలేదు. ఇది కూడా ఒక మనం ఏదైతే మామిడికాయ ముక్కలు కొలతగా తీసుకున్నామో ఆ గిన్నెతో సమానంగా ఒక గిన్నెడు ఆవపిండి కూడా, ఏదైతే మనం avakaya కలుపుకోవాలనుకుంటున్నామో ఆ బేషన్లో ఆవపిండి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మెంతులు నేను 200 గ్రాములు మెంతులు తీసుకున్నాను. 200 గ్రాములు మెంతులు డైరెక్ట్గా మనము ఎండలో ఎండబెట్టిన తర్వాత వాటిని కూడా మనం ఇలా ఈ గిన్నెతో అయితే కొలిస్తే 2 గిన్నెలు వచ్చాయి మొత్తంగా. చూడండి, ఇక్కడ 200 గ్రాముల మెంతులు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు ఒక హాఫ్ కేజీ తీసుకొని పొట్టు వలిచిన తర్వాత మొత్తం వెల్లుల్లిపాయలు అయితే ఇలా వచ్చాయి. ఈ వెల్లుల్లిపాయలు కూడా ఏదైతే మనం avakaya కలుపుకుంటున్నామో అందులో అవి కూడా ఒక బేషన్ వేసుకుంటే బాగానే ఉంటుంది. నేను కొద్ది బేషన్కి తక్కువగానే వచ్చే హాఫ్ కిలో వరకు వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు అయితే కన్నుప్పు తీసుకొని నేను మిక్సీ పట్టానండి. అది కూడా నేనేం జల్లించలేదు, మెత్తగానే అయిపోయింది. అది కూడా మనం ఏదైతే కొలతకి గిన్నె తీసుకున్నామో ఆ బేషన్కి కొద్దిగా తగ్గించి వేస్తే ఉప్పు సరిపోతుంది. మళ్ళీ ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుని మళ్ళీ మనం కలుపుకోవచ్చు. కన్నుప్పు అయితే కొద్దిగా ఉప్పు ఎక్కువగానే ఉంటుందండి. చూడండి, ఇంకా ఒక ఇంచు తేడాలో నేను ఉప్పు అయితే వేసాను ఆ గిన్నెకి కొలతకి. చూడండి, ఉప్పు కొద్దిగా తగ్గించి వేసుకుంటేనే మంచిది. మళ్ళా ఉప్పు ఎక్కువైతే మళ్ళీ మనం తీసుకోలేము. కాయలు ఎలాగా పులుపుగా ఉంటాయి కాబట్టి మూడో రోజు మనం కలిపేటప్పుడు ఆ పులుపు ఎంత ఉందో బాగా దిగినప్పుడు మనం ఈ ఉప్పు మళ్ళీ కలుపుకోవచ్చు. చూడండి, ఈ మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉప్పు, కారం, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ ఇవన్నిటిని కూడా ఒకసారి చేత్తో మొత్తం కలపండి. శుభ్రంగా మొత్తం అన్నీ మొత్తం మిక్స్ అయిపోవాలి పౌడర్స్ అన్నీ కూడా. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే పచ్చడి కలపడానికి వేరుశనగ నూనె అయితే నేను ఇక్కడ వాడుతున్నాను. ఇక్కడ ఒక 2 లీటర్ల వేరుశనగ నూనె ఇక్కడ వాడుతున్నాను. అయితే నువ్వుల నూనె అయినా కూడా వేసుకోవచ్చు, నువ్వుల నూనె కూడా చాలా బాగుంటుంది. నేను వేరుశనగ నూనె ప్యాకెట్ కట్ చేసి ముందు ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఎందుకంటే మనము పచ్చడి కలిపేటప్పుడు డైరెక్ట్గా పోయకుండా మనము మామిడికాయ ముక్కల్ని అందులో కనుక వేసి ముంచి మనము పచ్చడిలో కలుపుతుంటే కనుక ఆయిల్ మనం ముక్కలకు పట్టిన తర్వాత తొందరగా మెత్తపడదనమాట. అదొక టిప్పు. చూడండి, ఈ విధంగా మామిడికాయ ముక్కలు ఆయిల్లో వేసి మనము పచ్చడి కలుపుకునే కారంలో వేసుకోవచ్చు. అలా మొత్తం ప్రతి ముక్కల్ని కూడా మనం ముక్కలన్నీ కూడా ముంచి పచ్చడి కలుపుకునే కారంలో వేయండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా నేను వేసుకున్నాను. మొత్తం ఆయిల్ అయితే 2 లీటర్లు వేసాను. ఫస్ట్ అయితే 1 లీటర్ వరకు ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. తర్వాత 3 డేస్ తర్వాత ఆయిల్ మనకి ఎంత పడుతుంది అని చూసుకొని వీలైతే 2 లీటర్లు పడచ్చు, లేదంటే 1.5 లీటర్ వరకు పడుతుంది. మొత్తంగా ఆ 2 లీటర్స్ వేసేస్తేనే బాగుంటుంది పచ్చడి. నేనైతే 2 లీటర్లు ఆయిల్ అయితే వేసాను. ఎందుకంటే మళ్ళీ పచ్చడి నూనె లేకపోతే ఆరిపోయినట్లుగా ఉంటుంది. అందుకని మొత్తం నేను ఈ పచ్చడి కోసం అయితే 2 లీటర్లు ఆయిల్ అయితే యూజ్ చేశాను. చూడండి, మొత్తం ముక్కలన్నిటిని నేను ఆయిల్లో డిప్ చేసి ఈ కారంలో వేసేసాను. ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలుపుతున్నాను అనమాట. పచ్చడి ముక్కలకన్నిటికి కూడా ఈ కారపొడి, ఆవపిండి, మెంతులు ఇవన్నీ కూడా వాటికి పడతాయి అన్నమాట. మిగిలిన ఆయిల్ అంతా కూడా వేస్తూ నేను మొత్తం ముక్కలన్నిటిని కలిపేసి ఈ బేషన్లోనే మూత పెట్టి ఒక 3 డేస్ వరకు అలాగే ఉంచేసాను. మొత్తం ముక్కలన్నీ కూడా కారం పట్టేటట్లుగా కలుపుకుంటూ ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటే మొత్తం ఆయిల్ అంతా ముక్కలకు పడుతుందనమాట. చూడండి, ఈ విధంగా నేను ఆయిల్ వేస్తూ మొత్తం ఆవకాయనంతా అయితే కలిపేశాను. చూడండి, మొత్తం avakaya అంతా కలిపెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఒకసారి చూడండి, ముక్కలు లోంచి ఆ ఊటంతా వస్తుంది. ఆ పులుపంతా దిగిన తర్వాత మనకి కొద్దిగా పలచగా అయినట్లు అవుతుంది. థర్డ్ డే మళ్ళీ మనం ఒకసారి ఆయిల్ వేసుకుని ఉప్పు కూడా చూసుకొని ఒకసారి కలిపి పెట్టుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట ఎంత ఉప్పు పడుతుంది అనేది. avakaya అయితే ఇలా సింపుల్గా 2 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవపిండి, ఒక 100 గ్రాములు ఆవాలు, వెల్లుల్లిపాయలు మీకు ఎంత కావాలితే అన్నీ వేసుకుని ఆయిల్లో డిప్ చేసుకుని ఇలా వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. చాలామందికి పచ్చళ్ళు పెట్టాలంటే చాలా భయపడతారు. అది కూడా కరెక్టే. కొంతమంది చేత్తో పచ్చడి పెడితే త్వరగా బూజు వచ్చేస్తుంది, లేదంటే అది టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. మనం వాడే గిన్నెల్లో తడి లేకుండా, తేమ లేకుండా, అలాగే ముక్కలు కూడా ఎక్కడ తడి అది లేకుండా, సాల్ట్ అది కూడా అన్ని పచ్చడి అయితే మొత్తం కలిపేశాను. ఈ విధంగా కలిపిన తర్వాత నేను మూత అయితే పెట్టి నెక్స్ట్ డే ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. మూత అయితే పెట్టేశాను చూడండి. నెక్స్ట్ డే మళ్ళీ ఒకసారి చూస్తున్నాను పచ్చడి ఎలా ఉందని చెప్పి. ఆయిల్ అయితే పడుతుంది, ఇంకా ఏమి పులుపు అయితే ఈ ఆయిల్కి అంత ఎక్కువ లేదు, ఎందుకంటే ఏం ఊట ఏమీ ఎక్కువ దిగలేదు. చూడండి, గట్టిగానే ఉంది. ఆయిల్ అయితే ఇంకా పడుతుంది. ఒకసారి నేను కలిపి పెట్టి మళ్ళీ ఎంత ఆయిల్ పడుతుందో ఒకసారి చూసేట్టు నేను 1.5 ప్యాకెట్ ఆయిలే వేసాను, అంటే 1.5 లీటరు. ఇంకొక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అయితే వేయాలి. పచ్చడి ఒకసారి ఇలాగ మొత్తం ఒకసారి కలిపెట్టుకున్న తర్వాత సాల్ట్, పులుపు అది సరిగ్గా సరిపోయినాయా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే మనకి తెలుస్తుంది. కొద్దిగా ఉప్పు అయితే పడుతుందండి. నేను కొద్దిగా ఎంత ఉప్పు పడుతుందో అంత నేను చూసుకొని కలుపుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టి పెట్టేశాను. థర్డ్ డే మళ్ళీ ఇంకొకసారి కలిపి మొత్తం ఆయిల్ ఎంత పడుతుందని చూసుకొని మళ్ళీ మొత్తం టోటల్ 2 లీటర్స్ ఆయిల్కి మిగిలిన ఆయిల్ ఎంత ఉందో అంత ఆయిల్ కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత థర్డ్ డే మనము ఏదైతే జార్లోకి ఎత్తి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తంగా కలుపుతున్నాను థర్డ్ డే. మామిడికాయ అయితే అంత ఓటైతే దిగలేదు. అంటే ఓట ఎక్కువ దిగిపోతే మనకి పచ్చడి గమ్మున స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగా ముక్కలు మనం చిన్న కాయలు తీసుకున్నాం కాబట్టి దాంట్లో కండ ఎక్కువ ఉండదు, పీచు కూడా ఉంది. పీచు కూడా ఉండాలి ఆవకాయకి. ఈ avakaya అయితే చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా అయితే సంవత్సరం పొడవునా మనకి ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా నేను మిగిలిన ఆయిల్ అంతా కూడా వేసి కలిపేశాను. మొత్తం టోటల్ 2 లీటర్స్ ఆయిల్ అయితే ఈ పచ్చడి పెట్టడానికి అయితే పట్టింది. ఈ విధంగా కలిపేసిన తర్వాత మొత్తం అంతా ఒక పొడి జాడీని శుభ్రంగా కడిగేసిన తర్వాత క్లాత్ పెట్టి తుడిచి, అలాగే ఎండలో ఒక అరగంట ఒక గంట పెట్టిన తర్వాత జాడీని మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచిన తర్వాత అప్పుడు జాడీలోకి మనము ఈ పచ్చడిని అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసి దానికి ఒక వైట్ క్లాత్ కూడా కట్టి పెడితే మనకి కావాల్సినప్పుడల్లా ఎంత కావాలితే అంత ఒక బాటిల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవచ్చు. మిగిలింది మళ్ళీ దాన్ని క్లాత్ కట్టేస్తారు కదా, దాన్ని ఏమంటారు, వాషింగ్ కట్టేయమంటారు. ఆ విధంగా కట్టేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, avakaya అయితే రెడీ అయిపోయింది. నేను జార్ని అయితే శుభ్రంగా తుడిచేసాను. మొత్తం avakaya పచ్చడి అంతా కూడా జాడీలోకి వేసేసి నేనైతే స్టోర్ చేసి పెడతాను. మళ్ళీ దాన్ని స్నానం చేసి అప్పుడే తీస్తాను సరిపడినంత. ఎప్పుడు పడితే అప్పుడు ఆ జాడీలోంచి తీయడం అంటే చేయకూడదు, గాలి అది వెళ్ళిపోతే ముక్క అనేది మెత్తబడిపోతుంది. ఇలా మనం ఎక్కువ పచ్చడి పెట్టుకున్నప్పుడు పెద్ద జాడీలోకి ఎత్తి పెట్టుకొని కావాల్సినప్పుడు మనకి చిన్న బాటిల్స్లోకి తీసుకుని వాడుకోవడానికి పెట్టుకుంటే సరిపోతుంది. నెలకు సరిపడా లేకపోతే 15 డేస్కి సరిపడా. చూడండి, ఈ విధంగా avakaya అంతా కూడా నేను జార్లోకి ఎత్తేసాను. నాకు మొత్తం ఇవి టోటల్ 20 కాయలు తీసుకున్నాను, చిన్న కాయలు. అయితే కలిపిన avakaya గిన్నె ఏదైతే గిన్నె ఉందో ఆ గిన్నెలోకి వేడివేడి రైస్ వేసుకొని కలుపుకొని ఆ రోజైతే తింటే చాలా బాగుంటుంది. చూడండి, మొదటి రోజు మొత్తం ఎర్రగా ఈ avakaya ఊటతో నేనైతే ముద్ద కలిపి మా అమ్మాయికి అయితే తినిపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ని కూడా వాచ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ నమస్కారం.